ప్రస్తుతం ఉండే స్టార్ యాంకర్స్లో anchor Ravi కూడా ఒకరు. పటాస్ కామెడీ షో ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. రవి గారు మొదటిగా కిటీ పార్టీ అనే లేడీస్ ప్రోగ్రాం ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత పటాస్, సంథింగ్ స్పెషల్, ఆడాల్లో మజాకు వంటి ప్రోగ్రామ్స్కి యాంకర్గా కనిపించారు. మన బుల్లితెర ప్రేక్షకులకు ఫేవరెట్ షో బిగ్ బాస్లోనూ anchor Ravi గారు సందడి చేశారు. తను ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ఈ దంపతులకు ఒక పాప జన్మించింది. అన్ని ఛానల్స్లో పలు ప్రోగ్రామ్స్తో బిజీగా ఉండే రవి రీసెంట్గానే తన కొత్త ఇంట్లో గృహప్రవేశం చేశాడు. ఈ సందర్భంగా తన భార్య నిత్య, కూతురు వియాతో కలిసి కొత్త ఇంట్లోకి అడుగుపెట్టారు. ఇంట్లో హోమం వేసి కుటుంబంతో కలిసి పూజను జరుపుకున్నారు. ఇందుకు సంబంధించిన కొన్ని ఫోటోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఆ ఫోటోలు చూసిన వారందరూ కూడా రవి గారికి కంగ్రాట్స్ తెలియజేస్తున్నారు. మీరు కూడా రవి గారి బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫొటోస్ను ఈ వీడియోలో ఎప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.